హలో హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడైతే మేము ఎక్స్పీరియం పార్క్ వచ్చినాం అనమాట. సో చాలామంది సెలబ్రిటీలు అయితే ఈ ఎక్స్పీరియం పార్క్ని అయితే చూపిస్తారు ఈ మధ్య సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇది రీసెంట్గా లాంచ్ చేసారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ చిరంజీవి గారు. సో చాలా బాగుంది అని అంటే మేము కూడా వచ్చినాం అనమాట మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్ కోసం. సో వచ్చిన తర్వాత తెలిసింది ఇంకా మంచి బ్యూటిఫుల్ ప్లేస్లో కట్ చేద్దాం కేక్ అని తీసుకొచ్చినాం. కాకపోతే ఇక్కడ కేక్ అలా చేయలేరు, క్లీన్ అండ్ గ్రీన్ థీమ్తో నడుస్తుందంట. సో అందుకోసం మేము బయట ఒక ప్లేస్ ఇస్తే కట్ చేసుకున్నాం అనమాట. సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి పిల్లలకి పెద్దలకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే టికెట్ తీసుకుంటున్నాం అనమాట. అయితే ఇప్పుడు ఆఫర్ నడుస్తుందంట, పెద్దవాళ్ళకి ఇంకా థౌజండ్, చిన్నపిల్లలకి ఫైవ్ హండ్రెడ్. సో నార్మల్ డేస్లో అయితే మాత్రం సిక్స్టీన్ హండ్రెడ్ పెద్దవాళ్ళకి, పిల్లలకైతే థౌజండ్.
టికెట్ ఎంత ఫ్రీ ఇచ్చారు వాటర్ బాటిల్స్.
దానన్న
మేము వాటర్ బాటిల్ బయట నుంచి తెచ్చుకున్నాం, ఇక్కడ దొరికాయి అనుకున్నాం. ఫుల్ ఎండ అయింది మేము వచ్చే వరకు. తీస్తారా, మస్తున్నాయి బయట లోపల.
బ్లూ కలర్ హ్యాండ్కి ఉన్న స్టిక్కర్స్ బగ్గి టికెట్స్, అంటే మనం ఎక్కడైనా ట్రావెల్ చేయొచ్చు అనమాట. ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి తీసుకెళ్తుంది. ఒక లొకేషన్ మొత్తం చూసిన తర్వాత ఇంకో లొకేషన్కి మనం ఏ బగ్గి అయినా ఎక్కొచ్చు.
ఇప్పుడు బగ్గీలు ఎక్కినాము, వెళ్తున్నాము లోపలికి, పార్క్ లోపలికి ఎంట్రీ. హాయ్ చెప్పండి, హాయ్ ఫ్రెండ్స్ అను. చిన్న పాప కనిపిస్తలేదు.
సో మేము ఫస్ట్ రాగానే ఇంకా ఇక్కడ అయితే ఫ్లవర్ గార్డెన్ దగ్గర దిగినాం అనమాట. సో ఇది మొత్తం చూసిన తర్వాత మళ్ళీ ఇంకో బగ్గి ఎక్కొచ్చు, వస్తూనే ఉంటాయి అనమాట. చాలా దింపుతూ ఉన్నారు అటు ఇటు.
వర్క్ నడుస్తుంది, ఇక్కడ దిగినాం ఫ్లవర్ గార్డెన్ చూద్దామని. అంటే అందుకే ఇంటికి రమ్మన్న వాడే ఎడక పోతుండంట. వావ్ ఫ్లవర్స్ తీసుకోవచ్చా?
ఎవరు ఎవరికి
ఫ్లవర్ కానీ ఫ్లవర్. హ్యాపీ బర్త్డేనే,
షూటింగ్కి రావాలి.
వానికి ఇయ్యి, వాడు తీస్తాడు.
Happy birthday. Red పువ్వులు, అక్కడ వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఇక్కడ రెడ్, ఇవన్నీ రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదిగోండి కొన్ని తీసుకున్నా. పిల్లలు అక్కడికి పోయి ఆడుకుంటారు. నేను ఏడ ఫోటో దిగాలి చెప్పు, తీస్తా.
అండ్ ఇక్కడైతే ముందుకెళ్తే వైట్ కలర్ ఫ్లవర్స్ అవుతున్నాయి అనమాట. సో పైన పార్ట్స్ లెక్క కనిపించేటివన్నీ చెట్లు అనమాట. చెట్టే ఆ విధంగా రెడీ చేసిర్రు. సో ఎన్ని ఇయర్స్ పట్టింది వాళ్ళకి రెడీ చేయడానికి. ఇక్కడ చిన్న పాప ఇంకా పువ్వులు అయితే తెంపుతుంది. ఎన్నో రకాల పువ్వులు, ఎన్నో రకాల మొక్కలు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మొక్కలు అనమాట. ఎన్నో కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుర్రంట ఇక్కడికి. సో చాలా చాలా బాగున్నాయి అనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం మేమైతే.
ఇటు ఏం చేస్తున్నావు?
టేబుల్ టైప్ ఉంది ఇక్కడ, చైర్స్ చైర్స్ చూడండి కూర్చోవడానికి ఎట్లుంది, ఎంత నీట్గా.
కూర్చోండి కదా, అవి మీద పడతాయి నాన్న, మీద పడుతుంది కదా.
రా నాన్న, కూర్చో. ఇక్కడ ఇక్కడ నాన్న.
అండ్ ఇక్కడైతే టేబుల్ అండ్ చైర్స్ లెక్క ఉన్నాయన్నమాట. ఇక్కడ కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అయినాం చెట్టు కింద. మేము వచ్చే వరకే ఎండ అయింది కాబట్టి సో ఎండలో తిరగలేకపోయినాము. సో ఎండలో ఫొటోస్ కూడా సరిగా మంచిగా రావట్లేవని ఇక్కడైతే రిలాక్స్ అవుతున్నాము. సో పిల్లలందరూ మంచిగా కూర్చురు. చాలామంది విజిటర్స్ అయితే వచ్చారనమాట. ఎబో ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళు కూడా వచ్చిర్రు. సో రిలాక్స్ అవ్వడానికి అక్కడ కూర్చున్నారు చూడండి. అవి కూడా చెట్లు అనమాట, చైర్స్ లెక్క ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇక్కడ.
ఇవంతా వర్క్ నడుస్తుంది.
ఇది ఏమో తినేస్తుంది.
ఇది బార్ అంటారా ఇక్కడ సైడ్. ఇవన్నీ ఇవన్నీ ఇంకా కావాలి కంప్లీట్. అది బార్ అంట, బార్ అంటే రెస్టారెంట్. హైలైట్.
కన్నా సేమ్ అక్కడ వాడు నిల్చున్నట్టు నిల్చో, ఇక్కడ నిల్చో, సేమ్ వాడి ముందర నిల్చో నువ్వు.
ఏ ఏం చేస్తుర్రు శ్రేష్ఠ వాళ్ళు ఇక్కడ ఆడుకుంటారు.
అంటే వాళ్ళని వదిలేయరా, వాళ్ళని పట్టించుకోవద్దు వాళ్ళు.
మీ బండలతోనే చేసి చూడండి. ఇక్కడ చూడు, ఈ బొమ్మ వెరైటీగా ఉంది, ఎంత బాగా నిలబడ్డది.
అక్కడ కూర్చో, ఫోటో తీస్తా.
ఇది చూడండి ఎంత క్రేజీగా ఉందో.
ఇది చెక్క,
ఏ చెక్క
ఇది ఇది చెక్కనే, ఇది రాయి, ఇది రాళ్ళు, అది చెక్కనే, ఇది చెక్క.
శ్రేష్ఠ ఇది చూడు, ఇది ఎంత క్రేజీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. వావ్, ఇది ఎవరు ఏం బొమ్మ ఉన్నాయి ఏముంది ఇది ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. Wow, beautiful place. ఇక్కడ కూడా కలర్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. అక్కడ టెంట్స్ ఏమున్నాయి అందులో? రెస్టారెంట్ అది
లోపలికి తెచ్చుకోవచ్చేమో, పిల్లలు తెచ్చుకున్నారు.
తింటుర్రు కదా, అందుకేనేమనే ఇక్కడ ఫుడ్ తెచ్చుకొని తినడానికి. అట్లంటే మనం తెచ్చుకొని తింటాంగా, తెచ్చుకున్నాంగా. ఒక చెట్టు ఉంది క్రేజీగా. చెట్లు చూడండి, అసలు వర్షం కూడా పడదు ఇందులో, అట్లున్నాయి పెద్దగా చెట్లు. ఈ బండలు ఇచ్చిర్రు ఇట్లా కూర్చోవడానికి బండలు ఉన్నాయి. ఇక్కడ చెట్లు ఎంత బాగున్నాయి చూడండి క్రేజీగా. ఇక్కడ అక్కడ రిసార్ట్ కడుతున్నారు అనమాట. ఒక వన్ నైట్ ఇక్కడ ఉండే స్టే చేసి ఇవన్నీ చూసిపోవడానికి. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఇది, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇవన్నీ చెట్లే. ఇక్కడ కూడా రకరకాల పువ్వులు ఉన్నాయి, చాలా బాగున్నాయి చెట్లు అయితే. అలా అక్కడ ఉన్నారు చూపిస్తా. అక్కడ బుద్ధుని విగ్రహం ఉంది. చెట్టు చెట్టు చూడండి ఎట్లుంది.
అక్క
చెట్టు బాగుంది. అక్కడేమో కడుతురు. ఇక్కడ ఇది బాగుంది రాదేందో చెట్టు. అది షూ లెక్కుందిరా, గమనించురా షూ.
ఏ తల పట్టేసుకుంటా తాగేసేయండి సరిపోద్ది. దాహం ఇట్లా మీకు.
చెప్పులు వేసుకుందాం పా, వేసుకొని ఇటుకో పాపి.
ఇక్కడ ఇవి ఉన్నాయి. బగ్గి ఇది వెయిట్ చేస్తుంది. అక్కడ సైడ్ లోట్
ఫోటో దిగుద్దా?
ఇక్కడ చూడండి ఎంత బాగుంది, షూ లెక్కుంది ఇది.
వాళ్ళు ఇలా తీసుకోమని బాగుంది గ్రీన్ ఇంతకంటే సూపర్ యాడ్ కూడా
కమ్.
ఫ్లవర్ గార్డెన్ ఎంత బాగుంది చూడండి, ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో.
ఇలా వాక్ తీయాలి.
ఇక్కడ నిలబడి ఫోటో తీస్తే సూపర్ వస్తుంది డాడీ, మంచిగా ఉంది. ఇది లవ్ షేప్స్ ఇవి అంతా. ఇక ఇక్కడ నిలబడి వర్క్ నడుస్తుంది. సో ఇట్లుంటుంది అనమాట. పూల కుండీలు మొత్తం ఇళ్ళల్లా సెట్ చేస్తారు. సో చాలా చాలా బాగుంటుంది అప్పుడు. ఇదంతా ఫ్లవర్ గార్డెన్ ఉంది చూడండి. ఇదిగోండి ఇదంతా ఫ్లవర్ గార్డెన్. ఇందులో ఫొటోస్ వీడియోస్ అయితే చాలా చాలా బాగా వస్తాయి. మా శ్రేష్ఠ ఇక్కడ ఉంది. ఇక్కడ రా, ఇట్రా రా శ్రేష్ఠ, అక్కడ పోవద్దంట దా, అటు పోవద్దుదా.
నడు.
అతలు అనమాట. ఇవన్నీ కంప్లీట్ అయినాక చాలా ఆసం కొడతాయి. ఇప్పుడు అయితే ఇట్లా రెడీ చేసిర్రు. అక్కడ చెట్లు ఉన్నాయి, అక్కడ కూడా కూర్చొని ఫొటోస్ తీయవచ్చు. అండ్ ఇక్కడ ఇక్కడ ఏదో ఇవి కూడా వేరే రకరకాల చెట్లు, ఫైవ్ హండ్రెడ్ రకాల చెట్లు అంట. ఇవన్నీ చాలా ఓల్డ్ చెట్లు అండ్ డైరెక్ట్ ఇంపోర్ట్ చేసిర్రు అనమాట. వేరే కంట్రీస్ నుంచి తీసుకొని వచ్చి ఇంపోర్ట్ చేసిరంట. చాలా చాలా బాగున్నాయి. సో ఇక్కడ చూడండి చైర్స్ లెక్క ఎంత బాగున్నాయో చెట్లు అయితే. శ్రేష్ఠ ఫొటోస్ దిగుతుంది ఇక్కడ.
అయ్యా నీళ్ళు.
వస్తున్నాయా? అక్కడ డస్ట్బిన్స్ ఉన్నాయి, వీడు డస్ట్బిన్తో ఆడుతున్నాడు. శ్రేష్ఠదా ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. సో వాటర్ పడుతుర్రు ఇక్కడ. సో ఇంకా ప్లేసెస్ ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఒక చెట్టు ఉంది పైన, చెట్లు ఉన్నాయి. ఇవి ఎక్కడ అరేంజ్ చేస్తారో తెలియదు. బుగ్గలు అయితే అడుగడుగు ఉన్నాయి అబ్బా పిల్లలకి గ్యాస్ బెలూన్స్. సో పిల్లలు అయితే వాటికే అట్రాక్ట్ అవుతున్నారు ఎక్కువ. పైన ఉంది చెట్టు పైన వ్యూ వ్యూ మొత్తం కనిపిస్తుంది అనమాట, వ్యూ పాయింట్ లెక్క. సో అది చూపిస్తా చూడండి. శ్రేష్ఠ ఎక్కుతుంది అక్కడ చెట్టు పైన.
అండ్ ఇక్కడ చూడండి ఇవన్నీ పైనాపిల్ చెట్లు. సో అక్కడ సన్ఫ్లవర్ మొక్కలు అయితే పెంచుతారు అనమాట. ఇవి ఎక్కడెక్కడ ప్లేస్ చేస్తారో ఇంకా.
ఆ చెట్టు ఎంత క్రేజీగా ఉంది చూడండి, అదిగో చాలా నచ్చింది నాకు అది.
అబ్బా బాగుంది. ఇంకా అక్కడ చాలా ఉన్నాయి చూసేటివి. వీళ్ళు తింటూరు స్నాక్స్.
పైన వ్యూ చాలా బాగుంది కానీ నాకు ఎక్కేటప్పుడు మాత్రం ఫుల్ భయం వేసింది అనమాట. కానీ మా చిన్న పాప మాత్రం ఎంత క్రేజీగా ఎక్కుతుందో తెలుసా. సో ఆమె ఏ దానికి భయపడదు మా చిన్న పాప అయితే. సో మేమైతే ఫుల్ భయపడ్డా, నేనైతే ఇంకా శ్రేష్ఠ నేనైతే భయపడ్డాము పైకి.
నువ్వు కింద తినిపో.
నాకే భయం అవుతుంది వద్దు డాడీ, నాకే భయం అవుతుంది.
వాడు ఎక్కుతారా వాడికి ఏం
డాడీ భయం అవుతుందా?
చేసు భయం వేస్తుంది చేసేదాకా.
మీరు మళ్ళీ ఒక చేత్తో అది పట్టుకుందా నువ్వు కొట్టు నువ్వు.
నువ్వు నడువు, నువ్వైతే
నేను రాను, నాకు భయం అవుతుంది, నేను ఒక్కదాన్ని ఎక్కుతాను.
ఎక్కు.
అప్పుడు నేను ఎక్కుతా. మరి పోతుందే రా. భయపడటం ఎక్కువ ఏ రాకు చేసిన రాకు నాన్న, భయం అవుతుంది. ఓ డాడీ వాడు వస్తుంది.
చాలామంది దీని పైనకెక్కి ఫొటోస్ వీడియోస్ తీస్తే ఈజీ అనుకున్నా కానీ ఎక్కేటప్పుడు భయం అయింది. కానీ ఎక్కకపోతే ఫీల్ అయ్యేదాన్ని. చాలా బాగుంది పైన ప్లేస్ అండ్ ఇంకా వ్యూ మాత్రం నూట యాభై ఎకరాలు మొత్తం కనిపిస్తుంది. ఈ పార్క్ మొత్తం నూట యాభై ఎకరాలు. ఇది ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. ఇంకా బాగుంటుంది అనమాట.
అట్లా కాదు, అటు ఫోటో దగ్గర కూర్చుంటాం అంటుంది అది సపరేట్ కూర్చుంటాం. పైన డ్యూ పాయింట్ అనమాట ఇది. చెట్టు పైన ఇట్లా అరేంజ్ చేసిర్రు, బాగుంది. అంతగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తే లొకేషన్ మొత్తం కనిపిస్తుంది. ఎక్కినాం డ్యూ పాయింట్ మీద.
ఎక్కడ ఉంది?
ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ బొమ్మలు చూడ ఎట్లున్నాయా, చాలా హైట్ ఉన్నాయి. ఒకటి పక్క వాడి ఒకటి కాళ్ళకాడికి కూడా కమ్మాం. కుక్క ఉంది కింద. బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తా. మీద బుగ్గలు, కింద దిల్ షేప్, కింద నుంచి బాగా వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఇది. సో ఇక్కడ ఒక ఫోటో పిక్చర్ కలెక్ట్ చేసుకోవాలి. అక్కడ చూడండి చెట్లు అవి. ఇదేంది స్పైడరా?
అక్కడ పోదాం అనుకున్నాం కదా పిన్ని.
అక్కడ స్పైడర్ ఉంది. అక్కడ ఏదో కడుతుర్రు ఇంకా.
దోమ
చూడు ఎంత బాగుంది ఇక్కడ. ఇంకా ఇది కడుతుర్రు అనమాట. ఇక్కడ అలో లేదు. ఒక్కరోజు అయిపోదురా ఇది.
ఇలా ఇలా బాగుంది పిన్ని. ఇలా కో
నాని ఇక్కడ చూడండి, ఇక్కడ క్రేజీగా ఉంది. ఇంకా ఇక్కడ ఏదో రెడీ చేస్తుర్రు ఆల్రెడీ. చెట్టు పైన చెట్టు, దీనిపైన చెట్టు ఉన్నట్టు అక్కడ చూడు, బుద్ధుని మీద రెడీ చేస్తుర్రు. వర్క్ నడుస్తుంది. ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత పార్క్ హైలైట్ అవుతుంది. ఇక్కడ చూడండి చెట్లు ఎట్లా కట్టిర్రో, అన్నీ చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయి చెట్లు. చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడ వచ్చినాం చెప్పు. చూడండి పెంచాను
మేడం స్కూల్కి ఎందుకు రాలేవా నాన్న?
థర్మాస్ ప్లా, అది చాటీ గ్లాస్ లెక్క అనమాట.
డ్యాన్స్ అంటే చేస్తావా నాన్న?
థర్మాస్ ఫ్లాస్క్ వాటర్ మనము చాయ్ పోసుకునే దాని లెక్క ఉంది.
నీ నీకు ఫీజు కట్టాలనా?
ఎట్లా రెడీ చేసి ఎందుకు అది బయటకు వచ్చినాయి అనుకుంటున్నాను నేను అప్పటి నుంచి.
డ్యాన్స్ ప్రోగ్రామ్ నువ్వు డ్యాన్స్ మంచిగా నేర్చుకుంటా అంటేనే కడతా మరి. నేను చెయ్య నేను ఇట్లా ఇట్లుంటా అంటే నేను పైసలు పోతాయి మరి, ముందే చెప్తున్నా.
వైట్గా ఉంటాయి. ఇంకో ఇవి మొత్తం ఇనుముతో ఉన్నాయి చూడండి.
కలర్ వేయలేరేమో పిన్ని. మరి గుడ్ల గువ్వలు కూడా రెడ్ కలర్ లో చూపెట్టి.
ఇవి అన్నిటి కలర్స్ వేస్తారు చూడండి. గుడ్ల గుబ్బ ఎంత క్రేజీగా ఉంది. పిల్లలు ఇక్కడ ఆడుకుంటారు. లోపల టైల్స్ కూడా వేసిర్రు. ఇవన్నీ కలర్స్ వేసిన తర్వాత ఇంకెంత బాగుంటాయి. ఇక్కడ లేడీగా వచ్చి మా ఎంట్రుకలు చెట్టు, అంటే చెట్టు వెంట్రుకలు లెక్క ఎంత బాగుంది క్యూట్గా చూడడానికి సూపర్ ఉంది. ఇక్కడ స్కూల్ పిల్లలు కూడా వచ్చిర్రు అనమాట ఎక్స్కర్షన్కి లెక్క. సో మా చిన్న పాప ఆడుకుంటుంది ఇక్కడ. పాప హాయ్ చెప్పు. కొత్తగా పోనీయకుండా ఏదో ఒకటి చెక్కిర్రు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా రాళ్ళని. సో ఇక్కడ వచ్చిన రాళ్ళని వీళ్ళు
Experium park with my family family experium park.
ఇంకా అక్కడ చూడాలి మేము చాలా. ఈ పైన ఎక్కడానికి చాలా బాగుంది, పిల్లలు ఎక్కుతున్నారు. చూపిస్తా ఎట్లుందనేది. ఎంత బాగుంది చూడు. పైన ఎక్కడైనా వెళ్ళొచ్చు. ఇక్కడ ఫుడ్ ఉంది, రెస్టారెంట్ ఉంది అక్కడ కింద రెస్టారెంట్. ఇక్కడ కూర్చొని తినడానికి టేబుల్స్ పైన ఇది. సో ఇక్కడ కూర్చొని తినడానికి టేబుల్స్ అవి ఇవి ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అక్కడ కూర్చొని తినడానికి టేబుల్స్. చైర్స్ చూడండి ఎంత హైట్ ఉన్నాయో, కింద ఎంత హైట్ ఉన్నాయి కానీ కంఫర్ట్ ఉన్నాయి అనమాట చాలా. చిన్న పాప వాష్రూమ్ పోయిందని ఆగినాం ఇక్కడ.
మనం అక్కడ వెళ్ళాం లేము.
లొకేషన్ కంప్లీట్ కాగానే ఇక్కడ కూర్చోవడానికి బస్ స్టాండ్ లెక్క ఎంత బాగా వేసి చూడండి, చెట్లు అల్లిర్రు, బాగున్నాయి చెట్లు. చెట్టు కాడ దిగాలి ఫోటో.
ఇగో నేను అన్న ఇగో గివే చూడుతుంది.
అంతా గ్రీనరీ.
సాయంత్రం టైంలో బాగుంటుంది.
చెట్టు దగ్గర దిగుతూ ఫోటో కదా, బాగుంటుంది ఇక్కడ. బా ఎంత బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడ వాటర్ ఉన్నాయి.
పైన తీసుకుని ఇక్కడ ఇదంతా ఇవి ఇవి కింది ఒకటట్లు పెట్టి. ఏ అక్కడ నీళ్ళు ఉన్నాయి నాన్న, వద్దు.
బ్యూటిఫుల్ లొకేషన్, ఎంత బాగుంది చూడండి.
ఏయ్.
ఇదంతా లాస్ట్ అనమాట. ఇంకెళ్ళిపోతున్నాం అయితే ఇప్పుడు అయితే ఓపిక లేదు తిరగడానికి. సో ఇక్కడ ఫోటోషూట్, వీడియో షూట్ కూడా తీసుకుంటున్నారు చాలామంది. శ్రేష్ఠ చిన్న పాప అయితే అలసిపోయారు చాలా. మేమైతే ఇప్పుడు అయితే వెళ్తున్నాం గాయస్. ఎవరికైనా నచ్చితే తప్పకుండా విజిట్ చేయండి. చాలా మంచి పార్క్. ఎంట్రన్స్ అంటే ఇది బ్యాక్ ఎంట్రన్స్. తీతావా ఫోటో? ఈడ దిగుదామా?
బెల్ బెల్
పులి, సింహాలు రా, పులి కాదు. ఎంత హైట్ ఉంది అది.
వెళ్ళు.
ఇక్కడ ఏదో కడుతుర్రు, రిసార్ట్స్ కావచ్చు.
సింహం కన్నా దాని మీద దిగి కూర్చొని ఫోటో దిగొచ్చు.
ఎంత పెద్ద పార్ట్స్ ఉన్నాయి చూడండి. ఇందులో జొర్రి రావచ్చా బయటికి? ఇంకా వరకు చాలా నడుస్తుంది.
దొమ దొమ చీమ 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 చీమ.
ఇక మనుషులు ఒకరికొకరు దారులు ఇచ్చుకుంటారు.
ఇక్కడ కూర్చున్నాను.
పువ్వు ఇస్తుంది ఆయనకు. ఇక్కడ రిసార్ట్ రెడీ అవుతుంది.
అండ్ ఇక్కడ ఈ ప్లేస్ చూడండి, ఇవేం చెట్లు అర్థం అవ్వట్లేవు. సో మన కంట్రీ చెట్లు కావు కావచ్చు. సో మనకు తెలిసిన కొన్ని చెట్లు అయితే ఇక్కడ ఐదు వందల రకాల చెట్లు ఉన్నాయి. సో అండ్ చాలా ఐదు వందల ఏండ్ల క్రితం చెట్లు కూడా చాలా ఓల్డ్ చెట్లు తీసుకొచ్చి ఇక్కడ డైరెక్ట్ భూమిలో వాతిరంట. సో అక్కడ ఈ ఓనర్ ఇంటర్వ్యూలో చెప్పిండనమాట. సో ఇక్కడ చాలా చాలా బాగుంది. ఇది తేలు, ఇంకా చాలా చాలా బొమ్మలు ఉన్నాయి ఇనుముతో చేసినవి. సో ఇక్కడ రెండు బాతులు ఉన్నట్టు ఉన్నాయి, కానీ దిల్ షేప్ వచ్చింది. చాలా బాగుంది ప్లేస్.
ఇది రెడీ అవుతుంది. ఇక్కడ కొలను కప్పలు బయటకు వస్తున్నట్టుంది చూడండి. ఇప్పుడైతే వెళ్తున్నాం ఇక మాకు ఇక్కడ ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్ అని.
వెళ్తున్నాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
ఇంకా అన్ని తిరగడం అయిపోయింది, ఓపిక కూడా అయిపోయింది. ఇంటికైతే పోతున్నాం.
బస్సు చీకటి రాలేదు కదా, ఇంకా పో పోగం ఉంది కదా.
చీకటిగా అయి అయితేనే పోతావా?
అన్నికి పెయింట్ వేస్తారు. దీనికి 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 దీనికి
ఇక్కడేముంది బుల్లిది.
చేస్తారు. దీనికి పెయింట్ చేస్తారు గుర్రం.
ఒకటి వచ్చేసినాం బయటికి, పోతున్నాం ఫ్రెండ్స్ అను.
చాపు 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 చాపు
మొక్కలన్నీ వాడిపోయినాయి, ఇక వెళ్ళాలి ఇప్పుడైతే.
చాపు చాపు.
మొత్తానికి పార్క్ అయితే చూడడం అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరినాం ఫ్రెండ్స్. సో మొత్తానికి వీడియో ఇది ఎక్స్పీరియం పార్క్ టూర్ అయితే మీకు చూపించిన. సో ఎవరైనా నచ్చితే వెళ్ళండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.